జై శ్రీమన్నారాయణ. నమస్కారం. వైరాగ్య యోగం. నేను ఒక జీవాత్మ. ఈ శరీరాన్ని ఈ జన్మలో స్వీకరించాను. దాని ప్రకారం అనేక పనులు చేస్తున్నాను. ఆ పనులు మంచివైతే పుణ్యంగాను, చెడ్డవైతే పాపంగాను చెప్పబడుతున్నాయి. ప్రకృతిలో ఆత్మకు కర్మ లేదు. శరీరాన్ని స్వీకరించడం వలన కర్మలు చేస్తున్నాడు. శరీరం నుండి ఆత్మ వేరుపడితే కర్మలు ఉండవు. శరీరంతో ఉన్నప్పుడు కర్మలు చేసి తీరాలి. కర్మలు చేసి నేను చెయ్యలేదు అని అనుకోవాలని శాస్త్రం చెప్తుంది. ఈ శరీరంతో కర్మలు చేసి నేను చేయలేదు అని అనుకోవడం ఎలా సాధ్యం? అన్నం నేను తిన్నాను, తినలేదు అని ఎలా అనుకుంటాను? కష్టపడి చదివి పరీక్షలు రాశాను, నేను రాయలేదు అని అనుకోగలనా? కానీ కృష్ణుడు భగవద్గీతలో నువ్వు చేసే పనులు నీ మీద ఆపాదించుకోకు అంటాడు. నువ్వు చేస్తున్నావు అన్న భావన వదిలేసేయి అంటాడు. అలా అనుకోగానే ఈ కర్మలు మనల్ని అంటవు. అంటే ఇప్పుడు అలా భావిస్తూ ఉండడం వల్ల క్రమంగా కర్మలు మనల్ని అంటకుండా ఉంటాయి అని కృష్ణుడు చెప్తాడు. ఎందుకంటే ఈ శరీరం లేకపోతే ఆ కర్మలు లేవు, ఆత్మకు కర్మలు లేవు. ఈ శరీరాన్ని స్వీకరించాం కాబట్టి చేయవలసిన కర్మలు చేస్తున్నాం. ఇది శరీరానికి సంబంధించినవే తప్ప ఆత్మకు సంబంధించినవి కావు అని నిశ్చయించుకోమని కృష్ణుడు చెప్పాడు. నేనే కదా ఈ కర్మలన్నీ చేస్తున్నాను. నేను చేస్తున్నాను అనుకొని చేస్తేనే పనులు కావట్లేదు. ఇంకా నేను చెయ్యట్లేదు అనుకొని చేస్తే పనులు ఏమన్నా సక్రమంగా అవుతాయా? సఫలం అవుతాయా? అది ఎట్లా ఉంటుంది? దీన్ని చేయడం అనుకొని చేస్తేనే పని సక్రమంగా కాదే అని మనం అనుకుంటాం. కానీ అలా కాకుండా ఈ పని నేను కాదు చేసింది అంటే దేహం కోసం చేశాను, ఆత్మ కాదు చేసింది అని అనుకోవాలని శాస్త్రం చెప్తుంది. దీన్నే కర్తృత్వ భావన లేకుండా చేయడం అంటారు. మనసులో ఒక పవిత్రత ఏర్పడాలి. అది ఏర్పడేదాకా ఇలాగే ఉంటుంది. దేహానికి ఆత్మకు డిటాచ్మెంట్ వస్తే మనం చేయలేదు అని అనుకోగలం. అదే వైరాగ్యం. మొదటి విషయం, ఆత్మ ఈ శరీరాన్ని స్వీకరించడం వలననే ఈ పనులన్నీ చేస్తుంది అని గ్రహించాలి. భోజనం చేయడం, కష్టపడి సంపాదించడం, ఇవన్నీ కూడా శరీరాన్ని తృప్తిపరచడం కోసం చేస్తున్న పనులు. ఆత్మకు నిద్ర అవసరం లేదు, ఆహారం అవసరం లేదు. ఈ శరీరాన్ని తీసుకోవడం వలన ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఆత్మకు కర్మలు లేవు. ఈ శరీరం కోసమే, దీన్ని తృప్తిపరచడం కోసమే ఈ కర్మలన్నీ ఆచరిస్తున్నాం అని మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు మన ఇంట్లో ఒక వివాహం జరగబోతోంది. ఆ రోజు పొద్దున్నే ముహూర్తం ఉంది, సాయంత్రం రిసెప్షన్ ఉంది, మధ్యాహ్నం ఇంకేవో కార్యక్రమాలు ఉన్నాయి. దానికోసం అందరూ ఖరీదు గల మంచి మంచి చీరలు కట్టుకున్నారు. మగవాళ్ళందరూ జరి అంచులున్న పంచెలు, కొందరు సూటు బూటు, ఇట్లా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ప్రత్యేకంగా అలంకారం చేసుకున్నారు. పెళ్లికి వచ్చిన వాళ్ళు కూడా అలాగే అలంకరించుకొని వచ్చారు. కానీ ఇది అందరికీ సౌకర్యంగా ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదు అనే జవాబు వస్తుంది. కొత్త బట్టలు, పట్టు వస్త్రాలు కట్టుకున్నప్పుడు కొంచెం అనీజీగానే ఉంటుంది. ఈ వస్త్రాన్ని ఎప్పుడు మార్చుకుంటామా అన్నట్టు ఉంటుంది. మనకక్కడ అందరితో ఫోటోలు తీసుకోవడానికి బాగానే ఉంటుంది. ఒకళ్ళకోళ్ళు పరిచయం చేసుకోవడానికి, మన అంతస్తును ప్రకటించుకోవడానికి ఈ చీరలన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆ పట్టు చీర కట్టుకున్నప్పటి నుంచి ఆ కార్యక్రమం ఎప్పుడవుతుందా, మళ్ళీ మన స్వరూపంలోకి ఎప్పుడు మారుతామా అని ఎదురు చూస్తుంటాం. మనం ఎప్పుడు కట్టుకునే నూలు బట్టలు ఎప్పుడు కట్టుకుంటాం, అది కట్టుకుంటే శరీరానికి హాయిగా ఉంటుంది కదా అని ఆరాటపడతాం. ఆ 2-3 గంటలు కట్టుకున్నప్పుడు ఆ చీర బాగానే ఉంది కదా అయినప్పుడు ఎలాగో సర్దుకున్నారు. అట్లానే రోజుల్లో కట్టుకోండి, 365 రోజులు ఆ పట్టు చీరను అలాగే కట్టుకోండి అని ఎవరన్నా అంటే మనం కట్టుకోగలమా? అది సాధ్యం కాదు. 2 గంటలకే చాలా కష్టపడ్డాను, ఎప్పుడు కట్టుకోవడం సాధ్యం కాదు. మామూలుగా కట్టుకునే నూలు బట్టలు కట్టుకుంటే ఫ్రీగా ఉంటుంది, ఊపిరాడుతుంది అని చెప్తారు. పట్టు చీర కట్టుకున్నట్టుగా ఈ దేహాన్ని ఆత్మ తీసుకుంది. ఇది అనుభవించినప్పుడు బాగానే ఉంది, అనుభవించడం కోసం కట్టుకుంటే బాగానే ఉంది. కొన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని భరించాం. అదే పట్టు చీర రోజంతా కట్టుకొని ఉండాలంటే కష్టం, జీవితం అంతా కట్టుకోవాలంటే అసలు మన వల్ల కాదు. కాబట్టి ఈ కర్మ పరిపాకం అయ్యేదాకానే ఈ దేహాన్ని ధరిస్తుంది ఆత్మ. కర్మ పూర్తి కాగానే ఆత్మ తన స్వరూపం తీసుకుంటుంది అని మనం నిరంతరం గుర్తుపెట్టుకుంటే చేసే కర్మల మీద కర్తృత్వ భావన లేకుండా చేయగలుగుతాం. కర్తృత్వ భావన లేకుండా ఆత్మ ప్రకృతి సిద్ధంగా ఉన్నప్పుడే తృప్తిగా ఉండగలుగుతుంది. ఆ భావనతో మనం సంపాదన కానీ, భోజనం కానీ, పిల్లల పెంపకం కానీ ఏ పని చేసినా ఆ భావనతో చేసినప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఒక పేపర్ తీసుకొని మనం పొద్దుటి నుంచి చేసే పనులన్నీ లిస్ట్ రాయండి. మనం చేసే పనులలో ఎక్కువ భాగం శరీరాన్ని తృప్తిపరచడం కోసమే ఉంటాయి. పూజ చేయడం, స్తోత్రాలు చదవడం వంటి దేవుడికి చేసే కైంకర్యం మాత్రమే ఆత్మ ఉజ్జీవనానికి ఉపకరించే పనులు. అది కూడా మళ్ళీ మనం ఏదైనా ఫలితం ఆశించి చేస్తే దేహం కోసం చేసే కర్మగానే మారిపోతుంది. అలా కాకుండా భగవంతుడి తృప్తి కోసం మనం పూజ చేయడం, మన జ్ఞానాన్ని పెంచుకోవడం వంటి పనులు మన ఆత్మ కోసం చేసే పనులు అవుతాయి. శరీరం కోసం ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అంటే ఈ దేహం కోసం అని మనకు అర్థం కావాలి. కానీ ఈ శరీరం ఎప్పటికీ ఉండేది కాదు. ఆత్మ వేరు అన్న భావన చేసిన కొద్దీ క్రమంగా దేహానికి ఆత్మకు ఉన్న భేదం మనకు బోధపడుతుంది. ఇంకొక విషయం, మనం ఏ పని చేసినా భగవంతుడి ఆనందం కోసం అయి ఉండాలి. గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమచ్చతి. నన్ను యజ్ఞ తపస్సులకు భోక్తగా, లోకేశ్వరులందరికీ ఈశ్వరుడిగా, సకల ప్రాణులకు హితుడుగా తెలుసుకున్నవాడు కర్మయోగాన్ని నా ఆరాధన అని తెలుసుకొని ఆచరిస్తాడు. అప్పుడు వాడు సౌఖ్యాన్ని పొందుతాడు అని కృష్ణుడు చెప్పాడు. మనం చేసే ప్రతి పని ఫలితం భగవంతుడికే చెందాలి, ఆయనే అనుభవించాలి అంటారు. ఎందుకు అని అడిగే వాళ్ళు ఉంటారు. దానికి ఒక ఉదాహరణ చూడండి. ఒకరోజు మన ఇంట్లో భోజనానికి మన చుట్టాలు కొంతమందిని పిలిచాం. మామూలుగా మనకైతే ఏదో ఒక పప్పు, కూర, పచ్చడి వీటితో సరిపెట్టుకుంటాం. కానీ విందు కోసం బంధువులు పిలిచాం కదా, కాబట్టి ఆ రోజు ప్రత్యేకమైన వంటలు అనేకం చేస్తాం. రకరకాల కలమన్నాలు, 4-5 రకాల కూరలు, పచ్చళ్ళు, చిత్రాన్నం, గారెలు, పాయసం, ఇలా మనకు ఓపిక ఉన్నంత వరకు వచ్చిన వాళ్ళని మెప్పించడం కోసం చేస్తాం. కానీ మనం ఎవరినైతే భోజనానికి పిలిచామో వాళ్ళు ఏవో కారణాంతరాల వల్ల ఆ రోజు రాలేకపోయారు. వాళ్ళు రాలేదు కదా, ఇన్ని పదార్థాలు ఏం చెయ్యాలి? వాళ్ళు రాలేదు, మనమే అంతా తినేద్దాం అని తినగలమా? తింటే తృప్తిగా ఉంటుందా? వాళ్ళ కోసం చేసింది మనం వాళ్ళతో కలిసి భోంచేస్తేనే మనకు తృప్తి కలుగుతుంది. కాకపోతే చేశాం కాబట్టి ఏదో కొంత తింటాం. విందు ఎప్పుడు కూడా ప్రత్యేకంగా వచ్చే అతిథుల కోసం తప్ప మన కోసం కాదు. అతిథులు రాకపోయినా అబ్బా మనం తినేద్దాం అని అనుకోలేము. అయ్యో వాళ్ళ కోసం చేశాం, వాళ్ళు రాలేదే అని ఫీల్ అవుతాం. కానీ వాళ్ళు రాలేదని ఆనందం కలగదు. అలాగే మనం చేసే ప్రతి పని ఫలితం భగవంతుడిది. భగవంతుడికి ఇవ్వకుండా మనం స్వీకరిస్తే తృప్తిగా ఉండదు. అది ఒక రకమైన చేదు భావన కలిగిస్తుంది. మనం ఎక్కడ ఏ పని చేసినా సరే భగవంతుడి కోసం చేస్తున్నాం అన్నప్పుడు తృప్తి కలుగుతుంది, సంతోషంగా ఉంటుంది. అదే మన కోసం చేస్తున్నప్పుడు ఆ తృప్తి, సంతోషం మనకు కలగదు. కాబట్టి కర్మలు శరీరానికే తప్ప ఆత్మకు కాదు. అలాగే చేసే పని భగవంతుడి కోసం తప్ప మన కోసం కాదు. శరీరం కష్టపడేది యజమాని అయిన ఆత్మ కోసం తప్ప తన కోసం కాదు అని గ్రహించాలి. అలాగే మనం చేసే కర్మలు యజమాని అయిన మన యజమాని అయిన భగవంతుడి కోసం అనే భావన కలిగినప్పుడు క్రమంగా కర్తృత్వ భావన తొలగిపోతుంది. కాబట్టి కర్మలు శరీరానికే తప్ప ఆత్మకు కాదు. అలాగే చేసే పని భగవంతుడి కోసం తప్ప మన కోసం కాదు. శరీరం కష్టపడేది యజమాని అయిన ఆత్మ కోసం తప్ప తన కోసం కాదు. అలాగే మనం చేసే కర్మలు మన యజమాని అయిన భగవంతుడి కోసం అనే భావన కలిగి ఉన్నప్పుడు క్రమంగా కర్తృత్వ భావన తొలగిపోతుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.